ఇగో నేను మళ్ళీ వచ్చిన, మంచిగున్నారు అందరూ? ఇగో మేము ఇవాళ airport పోతున్నాము. మా అన్న వస్తుండు. ఈమె మా ఆడబిడ్డే, వీళ్ళ ఆయన అన్నట్టు, అన్న అంటే. మా అన్న దుబాయ్ నుంచి వస్తుండు. కాదు కాదు, ఖత్తర్ నుంచి వస్తుండు. కాదు కాదు, ఖత్తర్ నుంచి వస్తుండు. కార్లెక్కుర్రి, కార్లెక్కుర్రి. 4:30 అవుతుంది, ఇప్పుడు బయలుదేరినాము. మోపాల్ నుంచి బయలుదేరినాము. ఇక హైదరాబాద్ airport పోయే వరకల్లంటే ఎంత టైం అవుతుందో. ఇగో పొలాలు కోసిర్రు ఇక్కడ సైడు. పొలాలు కోసి అడ్లని ప్లేస్ లేక ఈడ రోడ్డు మీద ఎండ పోసిర్రు. కొంచెం వచ్చి పోయేటోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా పోర్రి, బండ్ల మీద గిట్ల పోయేటోళ్ళు చూసుకుంటా తీరం నడుపుకుంటా పోర్రి. ఇక అడ్లు అమ్ముడు పోయిందాకా ఇగో ఇదే పరిస్థితి ఉంటది. రోడ్ జాగా లేక ఎండ పోసుడు అవుతుంది. కొంచెం జాగ్రత్తగా పోయిరర్రి ఎటు పోయినా గానీ. మా సైడ్ అయితే ఇంకా కొయ్యలేరు, ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తుర్రు కోసుడు. ఓ టోల్ గేట్ వచ్చింది, ఇందల్వాయి టోల్ గేట్. ఎర్ర కూర్చుంటావే అవ్వా? ఇగో చాయ్ తాగుతామని ఈడ దిగినాము. ఇది ఏ ఊరో ఏమో, ఇది ఏ ఊరో ఏమో నాకు తెలియదు. కామారెడ్డా? కామారెడ్డి అంట, కామారెడ్డి. ఇగో ఈ షాప్లోకి వచ్చినాం చాయ్ తాగదలిగి. నేను నల్లగా కొడుతున్నా.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
నేను నల్లగా కొడుతున్నా. ఏ లైట్ల కాడ నిలబడితే తెల్లగత్తున్ననే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏ లైట్ల కాడ నిలబడితే తెల్లగత్తున్ననే. ఇగో మా సీటమ్మకు వామిటింగ్ వస్తుందంట. చాయ్ తాగుతా, పాలా? ఏం? పాలు. కక్కత్తుందంట. ఇగో మా సీటమ్మకట వామిటింగ్ వస్తుందట. అయితే ఆటోలో పంపిస్తాం అనుకుంటున్నాం. పోతా ఆటోలో? ఆధార్ కార్డు తెచ్చుకున్నా? ఆధార్ కార్డు తెచ్చుకుంటే మంచిగా బస్సులోనే పంపిస్తుంటిమి. తెచ్చుకుంటే ఏమైతుండే? అయ్యి బ్యాగులు ఉందట. మరి బస్కురా, మరి బస్కురా. కార్ పడతలేదట, వామిటింగ్ వస్తుందట ఊకే. గిలాస మంచిగా పెద్దగా ఉన్నది. మా ఊర్లో సగమే ఉంటది, చిన్నగా గిలాస.
గిలాస గిడికే ఉంటుంది. 6 రూపాయలు చాయ్, 10 రూపాయలు.
అందరికి చాయేనా? సుబ్బు, నువ్వు తాగవా? నువ్వు?
పింక్ కలర్ మూడు.
సొచ్చిరా దుకాణంలకు? సొచ్చిరా దుకాణంలకు? దుకాణంలకు పోయిర్రు, దాన తెచ్చుకుంటారు ఇక, లోపలికి పోయిర్రాగో. అమ్మో. ఇగో ఈ కార్లో వచ్చినాము. ఈ కార్ మాదనుకునేరు, మాది కాదు. కిరాయికి మాట్లాడుకొని వచ్చినాం కార్. కిరాయికి మాట్లాడుకొని వచ్చినాం కార్.
అయిపోయి.
ఏ ఒడుతుందా మీది కొనుడు?
ఆరుగురు వచ్చిర్రు మాతోని పిల్లలు. మొత్తం దుకాణం కలాస్. అరే, ఆ అంకుల్ సామాన్ మళ్ళా వంకచ్చుకుంటాడు. ఆ అంకుల్ సామాన్ మళ్ళా వంకచ్చుకుంటాడు. మీరు అంతా ఈయనే ఖతం చేసేటట్టున్నారు. ఏది మీ చూపెట్టుర్రి. ఇగో ఇంకొక టోల్ గేట్ వచ్చింది. ఇదేంది? బిక్నూర్ టోల్ గేట్. బిక్నూర్ టోల్ గేట్ వచ్చింది. ఇంకా రెండు టోల్ గేట్ల, ఇంకొక టోల్ గేట్ అయిపోతుందా? ఇదొక టోల్ గేట్, ఇంకొక టోల్ గేట్ అయితే హైదరాబాద్కి దగ్గర వచ్చేస్తాం ఇక. తెల్లారిపోతుంది ఇక మంచిగా, మబ్బు మబ్బు మొత్తం పోయింది, తెల్లారిపోతుంది మొత్తం. 4:30కి వెళ్ళినాం. ఇక ఇంకా 2 గంటలు అంటే, ఇప్పుడు దాదాపు 6 అవుతుంది. ఇంకా 3 గంటలు పడుతుందంట. నేను 2 గంటలని చెప్పిన, తప్పు తప్పు, 3 గంటలు పడుతుందంట. ఇంకా ఇంకొక గంట, గంటన్నర అయితే airport దాకా పోతాం ఇక. ఎప్పుడు చూడలేము airport ని, ఇప్పుడే ఫస్ట్ టైం. ఎప్పుడు చూడలే నేనైతే, ఇప్పుడే ఫస్ట్. ఇది లాస్ట్ టోల్ గేట్ ఇక. ఇది అయిపోతే ఖతం. మళ్ళీ ఒకసారి అను.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
వాతావరణం ఎంత చల్లగా ఉంది.
మా ఇంటికాడ అయితే ఎండ కొట్టదు గింత టైంకి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మా ఇంటికాడ అయితే ఎండ కొట్టదు గింత టైంకి.
మీ ఇంటికాడ ఎండ కొడుతుంది కానీ.
ఈడ ఎండ లేదు, గుంట లేదు.
నిద్ర లేదు, ఏం లేదు. మంచిగా వన్నారు. 3 గంటలకు లేచినాం అందరం. ఇగో వీళ్ళందరూ వన్నారు మంచిగా. నిద్ర పట్టిర్రు సోయి లేకుండా. సీతమ్మ పన్నవా? సీతమ్మ పన్నవా? నిద్ర పట్టినా? సిటీ నిద్ర పట్టినా? టిఫిన్ సెంటర్ వచ్చింది, తిందామా? టిఫిన్ సెంటర్ వచ్చింది, తిందామా? పోదాం నడురి. తిందాం. ఇడ్లీ కన్నా, దోశ కన్నా, బజ్జా? మంచిగా నిద్ర పట్టేసింది. వచ్చేసింది ఇక దగ్గరికి. ఒక అర్ధ గంట అయితే అయిపోతుంది. ఆకలి అవుతుంది మాకు ఫస్ట్. రెండు ప్లేట్ల వడలు తింటాను. హే, రెండు ప్లేట్ల వడలు తింటా. సీతమ్మ కోటి నీ కోట.
హైదరాబాద్లోనే ఇంతగానం పెద్ద ఉంటే దుబాయ్లలో గిట్ల ఇంకెంత పెద్దగా ఉండాలా? హైదరాబాద్కి వచ్చినామని కార్లోనే దూసుకున్నది, ఇగో. దూసుకున్నది. మేకప్ వేసుకోవా సర్రా? ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటాడు, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటాడు. వచ్చేసినాము airport. నడుచుకుంటూ పోను ఇప్పుడు గిల్లకెళ్ళి పోదాం షార్ట్ కట్ల. మన ఊర్లలో సందులలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతాం చూడు, అట్లా పోతే అయిపోయి. చెప్పులు మర్చిపోయినామని ఆడికి వెళ్ళి పోయి మళ్ళా మర్రచ్చి వేసుకున్నాం. ఇజ్జత్ పోతుంది మళ్ళా. Airport లో మంచిగా బూట్లు సైండిల్ వేసుకొని తిరుగుతుంది. మేము చెప్పులు కూడా వేసుకోలేమనుకో, వికారం కొడుతుంది మళ్ళీ ఆయన కానీ. ఆగుర్రి. భయం పడుతుంది. 1 2 3, 1 2 3. తీసుకున్నా, తీసుకున్నా. బాయ్. ఇప్పుడే ఫస్ట్ టైం airport లో ఖర్చుడు, ఎప్పుడు రాలేము.
గుమ్మడి గుమ్మడి నా కోసం మళ్ళీ పుట్టి కలలన్నీ తిరిగిచ్చావే.
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులివ్వరుగా.
ఎన్ని గంటలు నీకోసం ఎదురు చూడబట్టి. వచ్చేసిండు, ఇప్పుడు వచ్చిండు.
ఇక airport వచ్చినాం ఇక.
ఇండియాకి వచ్చేసిండు మా అన్న. ఇక దోస్తులందరూ ఏమన్నారు మరి పోయేటప్పుడు?
ఇక ఏమంటారు, మంచిగా మీ చెల్లె వీడియో తీస్తుంది ఇక. అత్తది ఇక, పోయి ఇక ఎంజాయ్ చేస్తారు మీరు అనమాట. ఎంజాయ్ చేసుడేమో కానీ నాకు ఢిల్లీ పోయినారా బాబు, టైర్డ్ అయిపోతుంది నేను.
మరి ఏమేమి తెచ్చినావు? మస్తుంది లగేజ్.
ఇక ఏం తెచ్చింది? ఓ మేకప్ కిట్టు, ఓ మేకప్ కిట్టు.
మేకప్ కిట్ అట.
ఇంకేం చేస్తా, మా చెల్లె వీడియోలు మంచిగా వైరల్ కావాలని ఇక మేకప్ కిట్ ఒకటి.
నేను మేకప్ వేసుకోను కానీ అందరూ అంటారు న్యాచురల్ బ్యూటీ, న్యాచురల్ బ్యూటీ అంటారు. మేకప్ వేసుకోమాక నువ్వు అని అంటారు. ఇక నువ్వు ఈ మాట చెప్తే నిజంగానే వాళ్ళ అన్నతో నీ దుబాయ్కి వెళ్ళి, ఖత్తర్కి వెళ్ళి మేకప్ బాక్స్ తెప్పించుకున్నది కావచ్చు అని అనుకుంటారు ఇక అందరు.
ఎట్లా అనుకుంటారు ఇక, ఎట్లా అనుకుంటారు ఇక.
పల్లెటూరు వాళ్ళని అందరికి తెలియాల మరి. ఇగో మేము కార్ తీసుకొని వచ్చినాం ఇప్పుడు నువ్వు వస్తావని. మేమందరము మొత్తం కార్ భర్తీకైనాం. నువ్వు బస్కు రా, ఇగ మేము కార్లో పోతాం. నువ్వు బస్కు రా, ఇగ మేము కార్లో పోతాం.
అవసరమైతే నేను ఒక్కనే కార్లో వస్తా, మీరు అందరు బస్సు రారు.
ఆధార్ కార్డులు తెచ్చుకోలేమే మేము.
అయిపోయి.
ఆధార్ కార్డులు తెచ్చుకోలేమే మేము.
మీ అందరికి ఫోన్ పే చేస్తా కానీ.
ఫోన్ పే ఏ అద్దు, మేము ఇంటికి వెళ్ళి కష్టపడి కారు తెచ్చుకొని వచ్చినాం.
ఆన్లైన్ బుకింగ్.
నువ్వు గాడికి వెళ్ళి విమానంలో వచ్చినావు మంచిగా. బస్కురా, మేమందరం కార్లో పోతాం. అయిపోయింది ఇక ఫస్ట్ టైం airport కి వచ్చినాము. ఇక మా అన్న కోసము, మా అన్న ఏసుట్లా airport చూసినాము.
రాజ్యాంగ రచయిత
ఇందిరా గాంధీ గారి ఎంత పెద్ద లేదు విగ్రహం. అమ్మమ్మమ్మమ్మ.
ఇప్పుడు బిల్డింగ్ మొత్తం వస్తుంది.
ఏ పార్లమెంట్ నిజంగా అమ్మా డైరెక్ట్ ఇప్పుడు చూస్తున్నాం. నేను అదే ఇంతకు ముందు ఇక్కడ ముందట ప్లేస్ ఉండే లేదు అని నేను అనుకుంటున్నా. ఇదే ప్లేస్ నేను అడిగింది ఇప్పుడు. అన్న కదేంది టెంపుల్?
ఇగో ఇగో ఇగో.
అమరవీరుల స్తూపం అంటారా దీన్ని? పొట్టి శ్రీరాములు గారు. వచ్చేసినాం ఇక మోపాలకు, ఇంటికి వచ్చేసినాము. పొద్దున 4:30 పోయినాము, పొద్దున్న దాకా తిరిగినాము. మంచిగా బుద్ధుని విగ్రహము, పార్లమెంటు అవన్నీ చూసి వచ్చినాము. ఇక మొత్తం అలసిపోయినట్టు అయింది. పోంగా ఎంత మంచిగా తయారైపోయినాము. ఇప్పుడు చూడు చిప్పిరి చిప్పిరి ఇగో నిప్పులు పెట్టేసినాం మొత్తం.
దాని
సందు సందు మర్చిపోకు రాయింత. అదేనా? అదే అంటున్నా. ఈ బిల్డింగ్లు అటు ఇటు కట్టేసి మా ఊర్లో ఇల్లు కనబడకుండా మాకు కన్ఫ్యూజ్ అయ్యేటట్టు చేసేసిర్రు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
హైదరాబాద్ పోయి వచ్చేసినాం. ఏయ్ బంద్ చేయకు.
చెప్పులు.
ఇంకో సూట్ కేసు అదే లోపల ఉందా ఒకటి? తాడు లేక చున్నీల పట్టి పేలకల కట్టి తాడు తీసుకురాలే. మెల్ల మెల్ల మన మెల్ల. నువ్వే దుబాయ్ పోయి వచ్చినట్టున్నది. Airport పోయినాము, వచ్చేసినాము.
టాటా.
టాటా.
బాయ్.